ఒంగోలులోని రాష్ట్ర ఆరోగ్యశ్రీ స్పెషల్ ఆఫీసర్ డాక్టర్ యాదాల అశోక్ బాబు గారు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ మీడియా సమావేశంలో డాక్టర్ యాదాల అశోక్ బాబు గారు మాట్లాడుతూ ఆరోగ్యశ్రీ స్పెషల్ ఆఫీసర్గా నియమించిన దగ్గర నుంచి ప్రతి హాస్పిటల్లో వెరిఫికేషన్ చేస్తూ ఆ ప్రతి హాస్పిటల్ను ఎంక్వైరీ చేస్తూ ఆరోగ్య మిత్ర పనిచేస్తుందా లేదా అని, ఆరోగ్యశ్రీ వల్ల పేదవాడికి న్యాయం జరుగుతుందా లేదా అని వెళ్తుంటే కొంతమంది వైఎస్ఆర్సీపీ పెద్దలే హాస్పిటల్ను నడిపిస్తున్నారని తేలిందని, ఆరోగ్యశ్రీ గురించి తాను హాస్పిటల్ వారిని ప్రశ్నిస్తుంటే వైఎస్ఆర్సీపీ పెద్దలు పిలిచి హాస్పిటల్లో దందాలు చేస్తున్నానని నాపై పత్రికల్లో తప్పుగా రాయించడం, అసలు ఆరోగ్య సురక్ష రావడానికి కారణం తానే అని జగన్మోహన్ రెడ్డి హెల్త్ రివ్యూ మీటింగ్ నిర్వహించి ఆరోగ్య సురక్ష అందుతుందా లేదా అని ప్రజలను ప్రశ్నిస్తుంటే సీఎంఆర్ఎఫ్, ఆరోగ్యశ్రీ గురించి అడగటంతో సీరియస్ అయిన జగన్మోహన్ రెడ్డి విడుదల రజనీ మీద, కృష్ణబాబు మీద గట్టిగా అరవడం జరిగిందని, తాను వెంటనే నిలబడి ఇంటింటికి వెళ్లి ఆరోగ్య సురక్ష గురించి వివరిస్తున్నానని, అందరికీ అందుతుందని తెలుపుగా జగన్మోహన్ రెడ్డి తనని అభినందించారని, అది చూసి ఓర్వలేని విడుదల రజని కొంతమంది వైసీపీ పెద్దలు తనను పక్కకు తప్పించి నాపై తప్పుడు ప్రచారాలు చేసి పత్రికల్లో తప్పుడు రాతలు రాసి నన్ను ఆరోగ్యశ్రీ నుంచి తప్పించారని, నా ఎస్సీలు నా ఎస్టీలు అని జగన్మోహన్ రెడ్డి ఘోషిస్తుంటే ఎస్సీలు అనేదానికి కొంతమంది వైసీపీ పెద్దలు విలువ ఇవ్వడం లేదని, ఎవరైనా ఒక ఎస్సీ నాయకుడు వైసీపీలో సొంత నిర్ణయం తీసుకోగలడా అంటూ హైదరాబాద్లో డాక్టర్లుగా ప్రాక్టీస్ చేసుకునే మేము ప్రాక్టీస్ను వదులుకొని పార్టీ కోసం ఇంటింటికి ఆరోగ్య సురక్ష ఎంక్వైరీ చేస్తే దాన్ని తప్పు పట్టారని, దందాలు చేస్తున్నానని పత్రికల్లో తప్పుడు రాతలు రాసి నాపై తప్పుడు ప్రచారం చేయడం చాలా బాధాకరమని, ఇలా జరుగుతున్నా కూడా జగన్మోహన్ రెడ్డి పట్టించుకోలేదని, ఇదంతా ప్రకాశం జిల్లాలోని బాలినేని శ్రీనివాసరెడ్డి, వైవి సుబ్బారెడ్డికి వివరించారని, నీకెందుకు వాళ్లతో సైలెంట్గా ఉండమన్నారని, ఇంత జరుగుతున్నా అధిష్టానం సైలెంట్గా ఉండడం తనకు నచ్చట్లేదని, తప్పు చేసిన వారు దర్జాగా తిరుగుతున్నారని, త్వరలో వైసీపీ నుంచి తప్పుకుంటున్నారని తెలిపారు.
శ్రీ స్పెషల్ ఆఫీసర్గా పనిచేశాను. నా భార్య డాక్టర్ రత్నభారతి ప్రజెంట్ నాగులుప్పలపాడు జడ్పీటీసీగా ఉన్నారు. గత ప్రభుత్వంలో అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం దాకా పాదయాత్ర చేస్తే ఆ పాదయాత్రలో ఉన్నాను. ఏ దీక్షలు చేసినా ఎక్కడ ఉన్నా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంట నడిచాను. దాని గుర్తింపుకు గాను నాకు స్పెషల్ ఆఫీసర్ గాను, మా మిస్సెస్కి నాగులుప్పలపాడు జడ్పీటీసీ గాను ఇచ్చారు. సంతోషమే. గత ప్రభుత్వంలో నాకు స్పెషల్ ఆఫీసర్, మా మిస్సెస్కి జడ్పీటీసీ. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను ఒక దళితుణ్ణి, నాకు స్పెషల్ ఆఫీసర్ ఇచ్చారే కానీ నేను దానిలో కరెక్ట్గా పేదలకు న్యాయం చేయలేకపోయాను.
నాకు పదవి ఇచ్చిన వెంటనే నేను ప్రతి హాస్పిటల్కి ఇన్స్పెక్షన్కి వెళ్ళాను. ఆరోగ్యమిత్ర కరెక్ట్గా పనిచేస్తుందా లేదా, ఆరోగ్యశ్రీలో పేదవాడికి న్యాయం జరుగుతుందా లేదా, ప్రతి హాస్పిటల్కి ఎంక్వైరీ వెళ్ళాను. ప్రతి హాస్పిటల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలే వాళ్లే ఆ హాస్పిటల్స్ నడిపిస్తున్నారు, వాళ్ళే ఎప్పుడు బిల్లులు రావాలో వాళ్ళే చూస్తున్నారు. ఆ హాస్పిటల్లో జరిగేటువంటి అవినీతిలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఉన్నారు. నేను ప్రశ్నిస్తుంటే నన్ను పిలిచి పత్రికల్లో రాపీయటం, అశోక్ అనేవాడు హాస్పిటల్లోకి వెళ్ళి అక్కడ దందాలు చేస్తున్నాడని చెప్పటం. నేను ఒకటే చెప్పగలుగుతున్న పత్రికా ముఖానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇన్ని హాస్పిటల్స్ ఉన్నాయి, ఏ హాస్పిటల్లో ఒక్క రూపాయి కానీ నేనేమన్నా తీసుకున్నానా అని అక్కడ ఉన్నటువంటి ఓఎస్డి కృష్ణమోహన్ గారికి నేను చెప్పడం జరిగింది. మీకు చేతనైతే సార్, మీరు ప్రభుత్వం మీలో ఉన్నారు, ఒక్కరైనా ఎంక్వైరీ చేయండి అని చెప్పాను. ఎవరు ఎంక్వైరీ చేయలేదు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జగనన్న ఆరోగ్య సురక్ష రావటానికి కారణం, ముఖ్య కారణం నేను. ఎందుకంటే ఆరోగ్యశ్రీ ద్వారా ఎవరైతే బెనిఫిట్ పొందారో ప్రతి ఇంటికి నేను ఒక టీమ్గా వెళ్ళి, అమ్మ మీరు ఆరోగ్యశ్రీ ద్వారా గుండె ఆపరేషన్ చేసుకున్నారా అని ప్రతి ఇంటికి వెళ్ళాను. కాబట్టే నన్ను జగన్మోహన్ రెడ్డి గారు ఒకరోజు రివ్యూ మీటింగ్లో, జగన్మోహన్ రెడ్డి గారు అందరు హెల్త్ రివ్యూ మీటింగ్ పెట్టినప్పుడు నేను కూడా కూర్చున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు సీరియస్గా ఉన్నారు. ఎలా సీరియస్గా ఉన్నారు? ఆరోగ్యశ్రీ గురించి అందరూ నాకు సీఎంఆర్ఎఫ్ కావాలని అడుగుతున్నారు, ఎవరికి కూడా ఆరోగ్యశ్రీ అందట్లేదని అడుగుతున్నారు, అసలు మీరు ప్రచారం చేస్తున్నారా లేదా అని విడుదల రజనీ మీద, కృష్ణబాబు మీద, వీళ్ళందరి మీద గోల చేస్తుంటే నేను వెంటనే లేచి నిలబడ్డాను. సార్, నాకు స్పెషల్ ఆఫీసర్ ఇచ్చారు, నేను ప్రతి ఇంటికి వెళ్ళి ఇట్లా డోర్ టు డోర్ తిరిగాను, ఆరోగ్యశ్రీ గురించి వివరిస్తున్నాను, అవసరమైతే అక్కడ డిఎంహెచ్ఓ ద్వారా సహాయం తీసుకొని వాళ్ళకి మెడిసిన్స్ పెడుతున్నాను అని నేను చెప్పాను. ఓ చెప్పినంటే, ఓ ఇది బాగుంది, దీన్నే మనము ఇంప్లిమెంట్ చేద్దాం రాష్ట్రం మొత్తం మీద, దీన్నే జగనన్న ఆరోగ్య సురక్ష ద్వారా తీసుకొద్దాము అని అది చేయగలిగారు. నేను ఎప్పుడైతే లేచి నిలబడ్డానో వెంటనే విడుదల రజనీ గారు, కృష్ణబాబు గారు నన్ను ఇక ఆ రివ్యూ మీటింగ్ పిలవలేదు. అంతేకాకుండా నా గురించి సాడీలు చెప్పడం ప్రారంభించారు. అక్కడ ఉన్నటువంటి హరికృష్ణ అయితే వాళ్ళకి సంబంధించిన ముడుపుల కోసం ఎక్కడ బసవతారకం హాస్పిటల్లో కానివ్వండి, నారాయణ హాస్పిటల్లో కానివ్వండి, ఆ హాస్పిటల్లో ముడుపుల కోసం వాళ్ళకి సంబంధించిన బిల్లులు వాళ్ళకే ముందు ఏర్పాటు చేయటం, ఇవన్నీ నేను బయట పెడుతున్న లేకి నా గురించి పత్రికల్లో రావేయటం జరుగుతుంది. నన్ను ఆరోగ్యశ్రీలో కూడా ఆపటం జరిగింది. నేను ఎందుకు చెబుతున్నానంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నిజంగా నా ఎస్సీలు నా ఎస్సీలు అని జగన్మోహన్ రెడ్డి ఘోషిస్తుంటే నా ఎస్సీలు అనే దానికి విలువ లేదు. ఒక్కడైనా సరే ఈరోజు హెల్త్ మినిస్టర్ మన హోమ్ మినిస్టర్గా ఇచ్చారు, తర్వాత డిప్యూటీ సీఎంగా ఇచ్చారు. వాళ్ళు సంతోషంగా ఉన్నారా? ఒక ఎస్సీ అనేవాడు సొంత నిర్ణయాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నిర్ణయాలు తీసుకోగలడా? ఎస్సీలు కష్టపడ్డ వాళ్ళకి న్యాయం జరుగుతుందా? ఈ పార్టీలో ఏమీ న్యాయం జరగట్లా. కష్టపడ్డ పార్టీ డే వన్ నుంచి ఉన్నాను, డే వన్ నుంచి ఉండి కూడా ఎన్నో ఇబ్బందులు పడ్డాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇద్దరం డాక్టర్లని హైదరాబాద్లో ప్రాక్టీస్ వదులుకొని మేము ఇక్కడికి వచ్చాము. హాస్పిటల్లో ప్రాక్టీస్ వదులుకొని గ్రామ గ్రామం తిరిగాం. హాస్పిటల్లో ప్రతి హాస్పిటల్ను కూడా మేము తిరిగి ఆరోగ్యశ్రీదారుడికి నిజంగా అందుతుందా లేదా చూసాం. అలా చూస్తే వీళ్ళు ఓర్చుకోలేకపోతున్నారు. అదేమనంటే ఎల్వి ప్రసాద్ హాస్పిటల్కి నేను హైదరాబాద్లో ఇన్స్పెక్షన్కి వెళ్ళా. ఎల్వి ప్రసాద్ హాస్పిటల్లో ఇన్స్పెక్షన్కి వెళ్తే ఇచ్చేయండి, హైదరాబాద్ హాస్పిటల్ ఇన్స్పెక్షన్కి వెళ్తే అది కృష్ణబాబుదంట, నాకు తెలియదు, నువ్వు మా హాస్పిటల్కి ఎందుకు వెళ్ళావు అని నన్ను ధర్నించాడు. అలాగే ఇంకో మెడికేర్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళా, అక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి గారిదంట, దానికి వెళ్తే దాని విషయంలో గోల్ చేస్తున్నాడు. ఏ హాస్పిటల్లోకి వెళ్ళినా హాస్పిటల్లో లింకు పెట్టుకొని పేదవాడికి ఇక్కడ న్యాయం జరగటం లేదు. ఆరోగ్యశ్రీ అనేది తూతూ మంత్రమే. ఒకరోజు నాడు నేడు అనే ద్వారా పెద్ద పెద్ద హాస్పిటల్స్ని బాగు చేశారు. నేను జగన్మోహన్ రెడ్డి గారు తీసుకెళ్ళి ఒక అర్జీ తీసుకెళ్ళి, సార్ మనం ఇంత గవర్నమెంట్ హాస్పిటల్లో ఇంతమంది డాక్టర్లు రిక్రూట్మెంట్ చేస్తున్నాము, ఇన్ని ఇన్స్ట్రుమెంట్స్ ఇస్తున్నాము, ఆ హాస్పిటల్లో హార్ట్ ఆపరేషన్ చేయించుకోకపోతే ఇంకా నాడు నేడు ద్వారా ఇంత డబ్బులు పెట్టి చేసి ఉపయోగం ఏంటి సార్ అని అడిగాను నేను జగన్మోహన్ రెడ్డి గారిని. నీకు తెలియదులే నువ్వు ఆగు అని అన్నాడు. అంటే నాడు నేడు అనేది ఒక ఊరక అభూత కల్పన, ఉన్న హాస్పిటల్ని రీమోడల్ చేయటమా? నాడు నేడు స్కీమ్ ద్వారా హాస్పిటల్లో పేదవాడు దర్జాగా వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకోలేని స్థితిలో ఉంటే ఇక నాడు నేడు ఉంటే ఏంది, లేకపోతే ఏంటి? ఈ రకంగా ఆరోగ్యశ్రీని అతలాకుతలం చేశారు. 25 లక్షల రూపాయలు ద్వారా ట్రీట్మెంట్ అన్నారు. ఎక్కడ ట్రీట్మెంట్ జరుగుతుందండి 20 లక్షలు 25 లక్షల ద్వారా? అది తూతూ మంత్రమే. అదే క్యాన్సర్కి ఫ్రీ ట్రీట్మెంట్ అన్నారు, అది లేదు. నేను ఏది ప్రశ్నించినా కానీ నన్ను పక్కన పెట్టారు. ఎందుకంటే నేను ఎస్సీని, నాకెవరు సపోర్ట్ లేరు. నేను ఎవరికైనా చెప్పుకోవాలనుకున్నా ప్రకాశం జిల్లాలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు, వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నారు. మేమిద్దరం వెళ్ళి ఒకరోజు చెప్పగలం, నీకెందుకు నువ్వు సైలెంట్గా ఉండు. ఈయన దగ్గర.